నమస్తే, welcome to Power three News. మున్నూరు కాపుల సమస్యలను ఈ నెల పన్నెండవ తేదీలోపు తీర్చకపోతే ముఖ్యమంత్రి నివాసం ఐదు వేల కోట్లతో మున్నూరు కాపు ఫైనాన్స్ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని, మున్నూరు కాపులకు మంత్రి పదవి ఇవ్వాలని, నలభై రెండు శాతం రిజర్వేషన్లు పెంచాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో బత్తుల రామన్న పటేల్, ఉగ్గే శ్రీనివాస్ పటేల్, మహేష్ పటేల్ పాల్గొన్నారు.
అవన్నీ కూడా మేము సాధించి మీకు ఇస్తామని చెప్పేసి ఆ రోజు చెప్పడం జరిగింది. అనేక పోరాటాల ఫలితంగా ఆ రోజు కూడా బీఆర్ఎస్ ప్రభుత్వంలో కేవలం మున్నూరు కాపులకే ఎటువంటి లబ్ధి చేకూరలేదని చెప్పేసి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పోరాటం చేస్తూ ఉన్నాం. కానీ యాదవులు, గౌడన్నలు, ముదిరాజులకు సరైన ప్రాతినిధ్యం బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇవ్వడంతో వారందరూ కూడా కార్పొరేషన్లు కావాలని ఎక్కడ కూడా డిమాండ్ చేయలే. కానీ తెలంగాణ బలహీన వర్గాల సమితి ప్రతి కులాలకు కార్పొరేషన్లు కావాలి అని చెప్పేసి ఆ రోజు కామారెడ్డి బీసీ డిక్లరేషన్లో చెప్పడంతో మా సోదరులంతా బీసీ కులాలంతా కూడా బాగుండాలని చెప్పి మున్నూరు కాపులం ఆ రోజు పో చేసిన పోరాటం ఫలితంగానే పదహారు కులాలకు కార్పొరేషన్లు ఇస్తామని చెప్పేసి ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. అలాగే రెండు ఇరవై మూడు వేల తొమ్మిది వందల డెబ్బై మూడు నామినేటెడ్ పదవులలో కూడా బీసీలకు వాటా కల్పిస్తాం, నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని చెప్పేసి ఆ రోజు బహిరంగ ప్రకటన చేసి మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కాంగ్రెస్ ప్రభుత్వం బీసీల పైన చిన్న చూపు చూస్తుందనే తెలియజేస్తున్నాం. ఎందుకంటే కూడా ఆ రోజు నుంచి ఇప్పటి వరకు అనేక పోరాటాలు, ఉద్యమాలు చేసుకుంటూ ప్రజాభవన్లో కూడా మేము వినతి పత్రాలు ఇచ్చి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అలాగే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారికి, అలాగే శ్రీధర్ బాబుకి, అనేక జిల్లా కలెక్టర్లకు, మంత్రులకు అందరికీ కూడా వినతి పత్రాలు ఇచ్చి ఎన్నో రకాలుగా వారిని కోరినా కూడా వారు చాప మీద నీరు పోసినట్టే వాళ్ళ ధోరణి ఉంది. కానీ ఎక్కడ కూడా వారు స్పందించక సంవత్సరం జరుగుతుంది. కార్పొరేషన్లు ఏర్పాటు చేశారు, కానీ ఆ కార్పొరేషన్ల జీవో ఇచ్చిన తర్వాత నుంచి ఇప్పటి వరకు ఎటువంటి మూవ్మెంట్ జరగలేదు. ఆ మూవ్మెంట్ జరగకుండా ఒక కార్పొరేషన్లు ఏర్పడ్డప్పుడు దానికి ఒక భవనం ఉండాలి, కార్పొరేషన్ చైర్మన్లు నిర్మించాలి, తర్వాత బోర్డు మెంబర్లు ఇవ్వాలి, స్టాఫ్ను ఏర్పాటు చేయాలి, వెహికల్ ఇవ్వాలి. ఇవేం జరగకుండా ఖాళీ ప్రకటన చేసి నామమాత్రపు ప్రకటన చేసి చేతులు దులుపుకున్నారు. మరి మున్నూరు కాపులకు ఐదు వేల కోట్లతోటి కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని చెప్పేసి ఫిబ్రవరి ఐదవ తేదీ వరకు గౌరవ ప్రభుత్వానికి కూడా మేము విన్నవించి వారికి టైం ఇవ్వడం జరిగింది. ఫిబ్రవరి ఐదవ తేదీన మా డిమాండ్లు ఏదైతే పరిష్కరించకపోతే పన్నెండవ తేదీన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నివాసాన్ని ముట్టడి చేస్తామని చెప్పేసి అనేక సమస్యలపైన వారికి మేము మీడియా ముఖంగా ప్రతినిధుల పరంగా వారికి చేరవేసినా కూడా స్పందించకుండా ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు ఉండడం అది కరెక్ట్ కాదు అని చెప్పేసి వారికి ఆ టైం ఇచ్చిన సమయం అయిపోయింది. కాబట్టి రేపు పన్నెండవ తేదీన సీఎం రేవంత్ రెడ్డి నివాసాన్ని ఖచ్చితంగా మున్నూరు కాపులంతా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అనేక పార్టీలలో ఉన్న మున్నూరు కాపు ఎమ్మెల్యేలు, రాష్ట్ర నాయకులు అంతా కూడా, గ్రామ మండల జిల్లా నాయకులు అంతా కూడా పెద్ద ఎత్తున ఆ రోజు రేవంత్ రెడ్డి నివాసాన్ని ముట్టడి చేయాలని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు మహాదాన సేన తరపు నుంచి రాష్ట్ర నాయకులందరూ కూడా పిలుపునివ్వడం జరుగుతుంది. మున్నూరు కాపు.